ఈరోజు మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ నుంచి ఒక స్కూల్ స్కూల్ విద్యార్థులకి లాంగ్ నోట్ బుక్స్ పంపిణీ చేయమని చెప్పని మా యొక్క చిలకలూరుపేట వాసవి క్లబ్ సంస్థకి అనుబంధ సంస్థకు పంపి అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోటప్పకొండ వద్ద ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారి వేద పాఠశాలలో విద్యార్థులకు ఈ యొక్క పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ యొక్క పాఠశాల ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులు, విద్యార్థులు అందరూ కూడా హాజరై మరి ఈ దీనిలో భాగం భాగంగా భాగ పంపిణీగా పాలు పంచుకున్నారు. అంతేకాకుండా సనాతన ధర్మం మరి అడుగంటిపోతుందనేటువంటి సందర్భంలో మరి ఈ యొక్క చిన్న నేటి ఈ బాలలంతా కూడా ఈ యొక్క వేద పాఠశాలలో చేరి భావి తరాలకి మన సనాతన ధర్మం యొక్క ఉద్దేశాన్ని, గొప్పతనాన్ని చాటడానికి ఈ విద్యలో వీళ్ళు చేరటం, వీళ్ళని ఇక్కడ చేర్పించి ఈ యొక్క విద్య నేర్పించినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహానికి వీళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ధర్మో రక్షిత రక్షిత అన్నారు. మనం ధర్మాన్ని కాపాడినట్లయితే ధర్మమే మనల్ని కాపాడుతుంది అనేటువంటి ఒక గొప్ప సంస్కృతితోటి మన హిందూ ధర్మం ముందుకు వెళ్తూ ఉంది. ఈరోజు మన ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మన హిందూ ధర్మాన్ని కాపాడండి, హిందువులందరినీ కూడా ఏకతాటిపై నడిపించి భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఘన కీర్తి పతాకాలు రావాలనేటువంటి సంకల్పంతో ఆయన పరిపాలన సాగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనమందరము కూడా భారత జాతి ఖ్యాతిని మరి నలుమూలలా, ప్రపంచ నలుమూలలా వ్యాప్తం చేయాలని ఎంతో ఈరోజు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. దీనికి దీనికి ఈ యొక్క మరి హిందూ సనాతన ధర్మాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క టీటీడీ దేవస్థానం వారి వారికి మా వాసవి క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మరి ఈ యొక్క కార్యక్రమానికి మేము నిన్నటి బట్టి కూడా ప్రోత్సాహాన్ని చేసుకుంటూ మా సభ్యులందరినీ చేర్చుకుంటూ మరి అధ్యాపకులతో మాట్లాడుతూ వారి యొక్క సహాయ సహకారాలు, వారి యొక్క కోఆపరేషన్ తీసుకొని మేము ఈ కార్యక్రమం చేయడానికి సహకరించినందుకు ప్రిన్సిపాల్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై వాసవి. తదుపరి మా యొక్క వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ కొలిశెట్టి శివసుబ్రహ్మణ్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి.
ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ చిలకలూరిపేట శాఖ seven six eight number president Prasad గారి ఆధ్వర్యంలో, వారి సెక్రటరీ పూర్ణచంద్రరావు గారు, ట్రెజరర్ గారు సమక్షంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి వేద పాఠశాలకు ఈరోజు ఇచ్చేసి ఉన్నాము. సాక్షాత్ త్రికోటేశ్వర స్వామి ఆశీర్వచనంతో, వాళ్ళ అనుగ్రహంతో ఇక్కడ ఈ పాఠశాల నడుపుతున్నది. దీనికి చాలా సంతోషం. ఈరోజు మేము రావటం ఇదే ప్రథమం. ఇక్కడ వచ్చిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంది. మమ్మల్ని చక్కగా బాగా రిసీవ్ చేసుకున్నారు అధ్యాపకులందరూ. విద్యార్థులందరికీ ఆశీస్సులు, అట్లానే అధ్యాపకులందరికీ కూడా నాకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతూ ఇక్కడ వాతావరణం కానీ ఈ విషయాలు కానీ చాలా చక్కగా ఉన్నాయి. మళ్ళీ మరొకసారి ఇంకోసారి మళ్ళీ అవకాశం వస్తే కూడా ఇక్కడ కలుస్తాము. వాసవి క్లబ్స్ వారి కార్యక్రమాల్లో సేవా భాగంగా ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం నాకు చాలా అదృష్టంగా ఉంది. చాలా ధన్యవాదాలు మాకు అవకాశం ఇచ్చినందుకు అధ్యాపకులందరికీ నమస్కారం.
సుబ్రహ్మణ్యం గారు ఈ యొక్క వేద పాఠశాల ప్రధానోపాధ్యాయులు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్ని విషయాలు వాళ్ళు చెప్పేశారు. వాళ్ళు చెప్పిన విషయాల్ని కొంచెం విస్తారంగా మీకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ధర్మో రక్షతి రక్షిత అనేది మన దేవస్థానం వాళ్ళు చెప్పే మాట. వాళ్ళ ధర్మం ఏమి అనంటే, ఎవరైతే వేదాధ్యయనం చేస్తున్నారో వాళ్ళని సంరక్షించడమే వాళ్ళ ధర్మంగా భావించి మీకు వాళ్ళు ఏమి సహాయం చేయగలరో అది అందిస్తామని ఇందాక వారు కూడా కృష్ణమూర్తి గారు కూడా మాట చెప్పారు. నా వరకు నేను ఇంకా కూడా ఏదో చేస్తాను అనేటువంటి ఒక ఒక దీంట్లో ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు ఎట్టయితే నిర్వర్తించారో మనం కూడా మన ధర్మాన్ని నిర్వర్తించాలి. ఏమిటి అక్కడ ఏమి ధర్మాన్ని నిర్వర్తించాలి అని అంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ ధనాన్ని ధర్మానికి సంబంధించినటువంటి అధ్యయనాన్ని చేస్తున్న మీకు ఖర్చు పెడుతున్నట్టుగా మీరు సంపాదిస్తున్నారు కదా. ఏం సంపాదిస్తున్నారు ఇక్కడ ఉండి అని అంటే వేదాన్ని సంపాదిస్తున్నారు, లేదు వేద ధర్మాన్ని ఎట్టా అనుసరించాలి అనేది సంపాదిస్తున్నారు. వాళ్ళు సంపాదించినటువంటి దాన్ని లోక కళ్యాణం నిమిత్తంగా మీరు చదువుతున్న అధ్యయనానికి వినియోగించినట్టుగా మీరు చదువుకున్నది కూడా లోక కళ్యాణం కోసమని వినియోగించడానికి రావాలి. అర్థమైందా? ప్రతి చోట మనమే తీసుకోవడం అని కాదు, మనం కూడా ఇచ్చేట్టుగా ఉండాలి. వాళ్ళకి లోపల ఒక చిన్న బాధ కలిగింది. ఇందాక ఆయన మాట్లాడుతుంటే ఒక మాట చెప్పాడు, ఏమండి ఈ ధర్మంలో ఉన్నవాళ్ళు ధర్మం తప్పితే మరి వాళ్ళను పూజించవచ్చా అని. అర్థమైందా? కాబట్టి మనకేదైతే ఆచార వ్యవహారాలు ఉన్నాయో అది మనం ఉన్నట్టయితే వాళ్ళు మనల్ని గౌరవిస్తారు, మనల్ని ఉన్నతిగా చూస్తారు. కాబట్టి మీరు అందించాల్సింది ఏమిటంటే ఆచార వ్యవహారాలు చేసుకుంటూ వాళ్ళు ఎట్టా అయితే వాళ్ళ దగ్గర ఉన్నదాన్ని అందరికీ పంచడానికి వచ్చారో, మన దగ్గర ఉన్నది కూడా మనం కూడా పంచాలి. లోక కళ్యాణం కోసం వాళ్ళు ఒక కార్యక్రమం చేశారు. చక్కగా మనం కూడా అక్కడికి వెళ్ళి దీన్ని పంచడమే. మనం మంత్రం చెప్తే పంచినట్టే, భక్తులందరికీ అది పంచడమే, అంతకు మించి ఏం లేదు.
భక్తులందరికీ.
కాబట్టి ప్రతిదాన్ని ఆర్థికమైన అంశంగా భావించకుండా వాళ్ళెట్టా అయితే సేవ దృక్పథంతో మన ధర్మాన్ని రక్షించడానికి మనం ఏం చేయగలమని ఒక వ్యవస్థ చేసుకొచ్చారో మనం కూడా అట్లా చేస్తూ ఈ లోకాన్ని క్షేమంగా చూడడానికి వ్యవస్థ చేసుకోవాలి. ఈ విధంగా విద్యార్థి దశ నుంచి మీ బుద్ధిని చోదనం చేసుకుంటూ ఉండాలి. ఇది వాళ్ళు చెప్తున్నటువంటి అంశం. అర్థమైందా? ఆ విధంగా చేస్తాము మనం. కాబట్టి ఈ చోటుకి వచ్చి ఇట్టా మీరు ఈ వేద పాఠశాలకి ఇట్లాంటి సహకారం అలా జరుగుతూనే ఉండాలి. ఈ ధర్మం ఇట్టా అభివృద్ధి చెందుతూనే ఉండాలి.